మన మోదీ తాత మామూలోడు కాదు. రష్యా, చైనా లాంటి దేశాలని తన మిత్ర దేశాలుగా మార్చుకొని ప్రపంచం మొత్తానికి మేమే నెంబర్ వన్ చెప్పుకుని అమెరికాని వణికించేశాడు. దాంతో అక్కడి వైట్ హౌస్ లో కూర్చుని ఇండియా మీద టారిఫ్ల మీద టారిఫ్లు వేసిన ట్రంప్ కూడా మోదీ స్ట్రాటజీ ముందు ఏం చేయలేక ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. కానీ మొన్నటి వరకు సైలెంట్ గా మనకి సపోర్ట్ గా ఉన్న దుబాయ్ ఇప్పుడు రూట్ మార్చి పాకిస్తాన్ మీద చెయ్యేస్తే అది మా మీద వేసినట్టే అని ప్రకటించి ట్రంప్ ని వణికించిన మోదీని భయపెడదాం అనుకుంది. కానీ ఆ ఎడారి ఒంటెకి తెలియదు కదా బ్రహ్మాస్త్రం పవరేంటో. అందుకే మోదీ ఆ దుబాయ్ వాళ్ళకి చిన్న శాంపిల్ చూపించాడు. దాంతో దుబాయ్ షేక్ విలవిల్లాడిపోయి మోదీతో కాలబేరానికి వచ్చాడు. అసలు దుబాయ్ని మోదీ ఏం చేశాడు? దుబాయ్ మనల్ని కాదని పాకిస్తాన్తో ఎందుకు కలవాలనుకుంది? దుబాయ్తో కలిసి పాకిస్తాన్ ఏం ప్లాన్ చేసింది? ఇండియాను ఉద్దేశించి దుబాయ్ షేక్ చెప్పిన సంచలన విషయాలేంటి అనే విషయాల్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సౌదీ అరేబియా దేశాలు మన శత్రు దేశమైన పాకిస్తాన్తో కలిసిపోయి యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చింది. దాని ఫలితంగా ఖతార్, దోహాలోని కొన్ని గల్ఫ్ దేశాలతో కలిసి పాకిస్తాన్ మన మీద భారీ స్కెచ్ వేసింది. అలాగే సౌదీ పాకిస్తాన్కి సపోర్ట్గా నిలుస్తూ దానికి ఒక రక్షణ కవచంలా ఉంటామని హామీ ఇచ్చింది. మరియు పాకిస్తాన్ మీద ఎవరైనా దాడి చేస్తే అది తమ మీద జరిగినట్టు భావించి మేము మా సైన్యంతో కలిసి యుద్ధం చేస్తామని పెద్ద స్టేట్మెంట్ ని పాస్ చేసింది. అయితే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ మాటలన్నీ ఇండియాను ఉద్దేశించి అన్నవే అని అందరికీ తెలుసు. అలా అరబ్ దేశాల సహాయంతో భారత్ ని చిత్తు చేద్దామని పాకిస్తాన్ మంచి ప్లానే వేసింది. కానీ ఇక్కడి నుంచి ఎవరు మోదీ ట్రంప్ నే వణికించినోడు ఈ అరబ్ రాజులకి భయపడతాడా? ఆయన తన తెలివితో వేసిన దౌత్యపరమైన ఎత్తుగడలకి ఆ సౌదీ దేశాలు వెనకడుగు వేయక తప్పలేదు. భయంతో వాళ్ళు పాకిస్తాన్తో చేసుకున్న డీల్ ని క్యాన్సిల్ చేసుకున్నారు. అలాగే ఈ విషయాన్ని జస్ట్ ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పకుండా డైరెక్ట్ గా వాళ్ళ పార్లమెంట్ లోనే అధికారికంగా ఒక బిల్ పాస్ చేసి మరి పాకిస్తాన్తో చేసుకున్న డీల్ ని రద్దు చేస్తున్నామని అనౌన్స్ చేసి పాకిస్తాన్ కి మేము ఎటువంటి సపోర్ట్ ఇవ్వడం లేదని చెప్పేశారు. దాంతో అసలు ఏం జరుగుతుందో పాకిస్తాన్ కి అర్థం అవ్వలేదు. అసలు ఏం జరిగిందంటే ఇండియా గురి చూసి సౌదీ అరేబియా బలహీనతల మీద కొట్టింది. అదేంటంటే ఆహార ధాన్యాలు, వాళ్ళ దగ్గర ఆయిల్ ఒక రేంజ్ లో ఉంది కానీ తినడానికి మాత్రం ఆహార ధాన్యాలు లేవు. వాళ్ళది పూర్తిగా ఎడారి ప్రాంతం కావడంతో వాటి కోసం పూర్తిగా మనలాంటి దేశాలపైనే అరబ్ దేశాలు ఆధారపడతాయి. అయితే దీన్ని మోదీ ఒక అస్త్రంలా మార్చుకుని చైనా, రష్యాలతో కలిసి అరబ్ దేశాలకి దిమ్మతిరిగే షాక్ ఇచ్చాడు. పాకిస్తాన్తో డీల్ వదులుకోకపోతే మీకు ఆహార ధాన్యాలు పంపడం ఆపేస్తామని మోదీ వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. దాంతో ఆ దేశాల్లో పన్నెండు గంటల్లోనే కల్లోలం మొదలవగా అరబ్ దేశాలకి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆహార ధాన్యాలు తమకి ఇండియా పంపడం ఆపేస్తే ఆ తమ దేశాల్లో ప్రజలు ఎన్ని డబ్బులున్నా ఆకలితో చనిపోవాల్సి ఉంటుందని వాళ్ళకు అర్థమైపోయింది. ఇదొక్కటే కాదు, ఇండియా మరో విధంగా కూడా సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థకి గట్టి దెబ్బ కొట్టింది. అదేంటంటే ఇండియా వాళ్ళ నుండి ఆయిల్ కొనడం కూడా ఆపేస్తామని చెప్పింది. మనం వాళ్ళ దగ్గర ఆయిల్ కొనడం వల్లే వాళ్ళ ఖజానా నిండుతోంది. ఇప్పుడు ఇండియా వాళ్ళ నుండి ఆయిల్ కొనడం ఆపేసి రష్యా, నైజీరియా లాంటి దేశాలతో ఒప్పందాలు చేసుకోవడం మొదలుపెట్టింది. ఆ కారణంగా అరబ్ దేశాలకి రాత్రికి రాత్రే వేల కోట్ల రూపాయల నష్టం వచ్చి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఇండియా తీసుకుంటున్న ఈ క్విక్ రియాక్షన్ సౌదీ అరేబియాకే కాదు, మొత్తం గల్ఫ్ దేశాలకి చెమటలు పట్టించాయి. దాంతో మోదీ కొట్టిన దెబ్బకి మైండ్ బ్లాక్ అయిపోయి ఇలానే వదిలేస్తే పరిస్థితులు ఇంకా దారుణంగా మారతాయని గ్రహించిన అక్కడి యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ తనే స్వయంగా పార్లమెంట్ ముందుకొచ్చి తమ దేశాలు పాకిస్తాన్తో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్లు ప్రకటించాయి. దీని ఫలితంగా ముస్లిం ప్రపంచానికే లీడర్ అవ్వాలనుకున్న సౌదీ అరేబియా కలలు మాసిపోయాయి. అలాగే ఇస్లామిక్ నాటో అనే కొత్త ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయాలన్న వాళ్ళ కల కూడా కలలాగే మిగిలిపోయింది. ఇండియా కొట్టిన దెబ్బకి అరబ్ వాళ్ళు కట్టుకోవాలనుకున్న నాటో కోట కుప్పగూలిపోయింది. దాంతో ముస్లిం దేశాల సంస్థలోనే పెద్ద గొడవలు స్టార్ట్ అయ్యాయి. అలాగే సౌదీ తమ సపోర్ట్ను విరమించుకోగానే పాకిస్తాన్ పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. తామెంతగానో నమ్మి తమ ప్రాణ స్నేహితుడిలా భావించిన సౌదీనే తమను నడి రోడ్డుపై వదిలేసిందని పాకిస్తాన్ విలవల్లాడిపోతుంది. ఇక ఈ విషయంగానే పాకిస్తాన్ విదేశాంగ మంత్రి అక్కడి మీడియాతో మాట్లాడుతూ సౌదీ తమను వెన్నుపోటు పొడిచిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు. దాంతో పాకిస్తాన్ రాజకీయాల్లో పెను తుఫాన్ రేగి మీరు సౌదీని గుడ్డిగా నమ్మినందుకే ఈ రోజు ప్రభుత్వానికి ఈ పరిస్థితి వచ్చిందని అక్కడి ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నాయి. దాంతో అప్పులు తీర్చడానికి దేశంలో డబ్బు లేదు, సహాయం చేయడానికి మంచి స్నేహితులు కూడా లేరని పాకిస్తానీ ప్రజలు వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తూ వెంటనే ఇండియాపై యుద్ధానికి వెళ్లాలని సైన్యాన్ని డిమాండ్ చేస్తున్నారు. కానీ యుద్ధం అంటూ మొదలు పెడితే ఇండియా తమను కొన్ని రోజుల్లోనే ఓడిస్తుందని, మోకాలపై నిలబెడుతుందని ఆ పాకిస్తాన్ సైన్యానికి బాగా తెలుసు. అందుకే ఒకప్పుడు తమకు అండగా ఉన్న సౌదీ ఇప్పుడు ఇండియా దాటికి వెనక్కి వెళ్లిపోవడంతో పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నాయకులు జుట్టు పీక్కుంటున్నారు. అలా సౌదీ అరేబియా తీసుకున్న ఈ ఒక్క నిర్ణయం మొత్తం అక్కడి గల్ఫ్ దేశాల యూనిటీనే దెబ్బతీసేసింది. మరియు ఇస్లామిక్ దేశాలన్నిటినీ ఒకటి చేసి ఒక ఇస్లామిక్ నాటోని ఏర్పాటు చేయాలన్న వాళ్ళ కల కూడా ఫెయిల్ అయింది. ఇక సౌదీ చేసిన ఈ పనికి మిగతా గల్ఫ్ దేశాలు కూడా భయపడిపోయి ఇండియా తమని కూడా ఎక్కడ టార్గెట్ చేస్తుందేమో అని వాళ్ళు కూడా పాకిస్తాన్ని ఒంటరి చేసి ఈ సమస్యలో తాము ఇరుక్కోకుండా ఉండడానికి సౌదీ అరేబియాని తమ కూటమి నుండి బహిష్కరించాలని కూడా నిర్ణయించుకున్నాయి. అలాగే సౌదీకి మద్దతు ఇస్తాయి అనుకున్న ఇరాన్, టర్కీ లాంటి దేశాలు కూడా ఇండియా కొట్టిన దెబ్బకి ఆ సౌదీలో మాకు సంబంధం లేదు అని చేతులెత్తేశాయి. ఈ సంఘటన వల్ల ఇప్పుడు అన్ని దేశాలకి తమ ఆర్థిక వ్యవస్థ, తమ భద్రతే ముఖ్యం కానీ పనికిరాని మతపరమైన ఐక్యత కాదని అర్థమైపోయింది. ఇలాంటి రోజు రాకూడదని ఇరాన్ నుండి ఇరాక్ వరకు ప్రతి దేశం ఇండియాతో మంచి సంబంధాలు పెంచుకుంటున్నాయి. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు కేవలం ఒక ఆర్థిక శక్తి మాత్రమే కాదు, ప్రపంచంలోని ఏ దేశాన్నైనా శాసించే అతిపెద్ద వ్యూహాత్మక శక్తి అని వాళ్ళకు అర్థమైంది. అలాగే మన బ్రహ్మోస్ క్షిపణులు, ఆకాష్, ఎస్ ఫోర్ హండ్రెడ్, ఇంద్రజాల్ లాంటి రక్షణ వ్యవస్థలు ఎంత పవర్ఫుల్లో అందరికీ అర్థమై ప్రపంచవ్యాప్తంగా నాటికి విపరీతమైన డిమాండ్ పెరిగింది. ఒకసారి ఈ విషయం పక్కన పెడితే మనం ఒకసారి అమెరికా ఆడిన డబుల్ గేమ్ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ మొత్తం గొడవలో అమెరికా పాత్ర చాలా వెరైటీగా ఉంటది. ఎందుకంటే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఒకవైపు సౌదీ నిర్ణయాన్ని శాంతి దిశగా వేసిన మంచి అడుగు అని పొగుడుతూనే మరోవైపు అమెరికా రక్షణ శాఖ సైలెంట్ గా పాకిస్తాన్ కి కావాల్సిన ఆయుధాలు సరఫరా చేయడానికి సిద్ధమవుతుంది. అలా అమెరికా తాము ఏం చేస్తున్నామో వాళ్ళకే తెలియని పరిస్థితిలో పడింది. అందుకే వాళ్ళ చేతలకి మాటలకి పొంతం లేకుండా పోయింది. దీని కారణంగానే అమెరికాకు కూడా ఇండియా గట్టి కౌంటరే ఇచ్చింది. మీరు గాని ఒకవేళ పాకిస్తాన్కి ఆయుధాలు సరఫరా చేస్తారా, మేము రష్యా చైనాలతో కలిసి ఆసియాలో ఒక కొత్త కూటమిని ఏర్పాటు చేసి అమెరికా ఆధిపత్యాన్ని దెబ్బతీస్తామని చెప్పి డైరెక్ట్ గానే ఇండియా అమెరికాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఇక ఈ దెబ్బతో అమెరికా కూడా ఆలోచనలో పడింది. ఇలాంటి పరిస్థితి వస్తుందేనే పాకిస్తాన్కి ఎప్పుడూ అండగా ఉండే చైనా కూడా ఇప్పుడు ఇండియాతో కలిసి మౌనంగా ఉంటుంది. ఎందుకంటే ప్రెసెంట్ తైవాన్, సౌత్ చైనా లాంటి సొంత సమస్యలతోనే చైనా సతమతమవుతుంది. అలాంటి టైంలో వాళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే ఇండియా తమకు ఆహార, ఇంధన సరఫరాలపై కూడా ఆంక్షలు విధిస్తుందేమో అని చైనా భయపడుతుంది. అందుకే పాకిస్తాన్ గురించి కేవలం మాటలతో సరిపెడుతుంది తప్ప చేతల్లో ఏం చేయడం లేదు. ఏదేమైనప్పటికీ మన మోదీ తెలివితేటల్ని మనం ఖచ్చితంగా మెచ్చుకుని తీరాలండి. కేవలం బుద్ధి బలంతోనే శత్రువుల్ని ఎలా ఓడించాలో ప్రపంచానికి ఆయన చేసి చూపించారు. ఒక్క బాంబు కూడా వేయకుండా, ఒక్క సైనికుడి కూడా అక్కడికి పంపకుండా కేవలం రాజకీయ ఎత్తుగడలతో, నీతితో శత్రువుల శిబిరంలోనే చిచ్చుపెట్టి వాళ్ళని వాళ్లే నాశనం చేసుకునేలా చేసింది మన ఇండియా. ఇది మన దేశానికి దక్కిన అతిపెద్ద చారిత్రక విజయంగా మనం చెప్పుకోవాలి. ఇక తమ దేశాల మధ్య సఖ్యత ఎప్పట్లాగే ఉండేందుకు సౌదీ యువరాజ్ మహమ్మద్ బిన్ సల్మాన్ స్వయంగా ఇండియాకి తన ప్రతినిధి బృందాన్ని పంపి సంబంధాలు చక్కదిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక వాళ్లతో భవిష్యత్తులో మీరు పాకిస్తాన్కి ఎలాంటి సైనిక సహాయం చేయబోమని రాతపూర్వకంగా హామీ ఇస్తే తప్ప మీతో ఎలాంటి రాజకీయం ఒప్పుకునేది లేదని ఇండియా అయితే స్పష్టం చేసేసింది. దాంతో సౌదీ ఆ కండిషన్ కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇండియా ఇప్పుడు కేవలం ఆసియాలోనే కాదు, ప్రపంచ రాజకీయాల్లోనే ఒక మహాశక్తిగా అవతరించింది. ప్రెసెంట్ అయితే సౌదీ పాకిస్తాన్ కి తమ హెల్ప్ ని ఆపేసింది. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఏ దేశం దగ్గరికి వెళ్ళి అడుక్కుంటుందో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే జై హింద్ అని కామెంట్ చేయండి. వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.